ఒక ఊరిలో ఒక వ్యక్తి ప్రతిరోజూ నది నుంచి తన ఇంటికి నీరు తీసుకెళ్లేవాడు. అతను తన భుజాలపై కట్టి తీసుకెళ్లే రెండు కుండలతో ఈ పని చేసేవాడు. అందులో ఒక కుండ పర్ఫెక్ట్గా ఉండేది, మరొక కుండకి చిన్న రంధ్రం ఉండేది. పర్ఫెక్ట్ కుండ తనలో నిండిన నీటిని పూర్తిగా ఇంటికి చేరుస్తుండేది. కాని రంధ్రం ఉన్న కుండ లీక్ అవుతూ నీటిని సగభాగం మాత్రమే ఇంటికి చేరుస్తుండేది. రంధ్రం ఉన్న కుండ తనలో ఏదో లోపం ఉంది అని భావించి, ఓ రోజు ఆ వ్యక్తితో, నాకు చాలా బాధగా ఉంది. నేను నీటిని పూర్తిగా తీసుకురాలేకపోతున్నాను. నేను నీకు ఉపయోగపడలేకపోతున్నాను అని అన్నది. ఆ వ్యక్తి స్నేహపూర్వకంగా నవ్వుతూ ఇలా అన్నాడు. నీ ఆలోచన ఎందుకు అలా ఉంది? మనం వెళ్లే దారిలో చుట్టూ ఏమున్నాయో ఒకసారి చూసుకో. ఆ కుండ మనస్ఫూర్తిగా ఆ వ్యక్తి చెప్పిన మాటలు గమనించి చూసింది. దారి పొడవునా బాగా పూలు వికసించాయి ఉన్నాయి. నీ రంధ్రం గురించి నాకు తెలుసు, అందుకే దారి పొడవున పూల విత్తనాలు వేశాను. ప్రతిరోజూ మనం ఈ మార్గంలో నడిచేటప్పుడు నీ వల్ల ఆ పూలకు నీరు అందింది. వాటి వల్ల నా ఇంటి చుట్టూ అందమైన పూలు విరాజిల్లుతున్నాయి. నీకు ధన్యవాదాలు అని చెప్పాడు కుండతో. ఆ రంధ్రం ఉన్న కుండ ఇకపై తాను అసమర్థం అని అనుకోలేదు. తాను చేసే చిన్న పని కూడా అందరికీ ఉపయోగపడుతుందని అర్థం చేసుకుంది.